హలో అండి, ఇలాంటి డబ్బాలు మీ ఇంట్లో ఖాళీగా ఉంటే మాత్రానికి నేను ఇలా అయితే పెయింట్ వేసేసుకొని ఇలా ఉపయోగించుకున్నాను. ఎలా ఉపయోగించుకున్నాను ఇప్పుడు వీడియోకి వెళ్ళి తెలుసుకుందాం అండి. ఇలా ఈ డబ్బాలు నేను నాకు నచ్చిన డిజైన్ అయితే వేసుకున్నాను. నేనైతే ఫస్ట్ టైం అన్నమాట బ్రష్ పెట్టి ఇలా వేయటం ఇదే ఫస్ట్ టైం, అయినా కూడా చాలా బాగా వచ్చింది. ఇలా పెయింటింగ్ అయితే వేసుకున్నాను. ఏ డబ్బాలైనా మనకు ఉపయోగపడతాయి, పడేసే ముందు మనం ఆలోచించుకోవాలండి. మనం ఇలాంటి డబ్బాలు కూడా బయటకుంటే కూడా చాలా రేట్ అవుతుంది కదా. మనం ఇలా ఈ డబ్బాలు ఇలా అంటే మనం ఇలా డిజైన్ చేసుకుని ఇంట్లో పెట్టుకుంటే కూడా చాలా అందంగా ఉంటాయి. అందుకని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి డబ్బాలు ఉంటే ఖాళీ డబ్బాలు ఉంటే ఇలా ఉపయోగించుకుని చూడండి. డిజైన్ బాగుంది కదా, వచ్చి రాని డిజైన్ కూడా చాలా బాగుంది. ఇలా నేను మన గంటలు ఉంటాయి కదండి, ప్లాస్టిక్ ఇలాంటివి ఉంటాయి కదా, ఇలాంటివి అయితే నేను వేసుకున్నాను. గంటలు అయితే కూర గంటలు అయితే వేసుకున్నాను. ఇలా మూడిట్లో కూడా ఇలా వేసుకొని ఇలా పెట్టుకున్నాను అనమాట. బాగుందండి ఆర్గనైజర్, బాగుందా డిజైన్ బాగుందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, ఐస్ క్రీమ్ డబ్బాలు ఉంటాయి కదా, చాకును వేడి చేసి ఇలా ఓలు పెట్టుకోవాలి. ఇలా ఓలు పెట్టేసిన తర్వాత దాన్ని మూత తీసి దీంట్లో షాంపూలు పెట్టేసేసి ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుంటే చక్కగా వస్తుంది. బాత్రూంలో పెడితే చాలా నీట్గా ఉంటుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం లగేజ్ బ్యాగ్ అండి అది, ఊరు వెళ్ళేటప్పుడు 3-4-5 జతలు అయితే పడతాయి. వెళ్ళొచ్చిన తర్వాత ఖాళీ చేస్తాం కదా బ్యాగ్ని, ఇలా పెడితే మాత్రానికి దోమలు అవన్నీ పడతాయి. ఇలా పెట్టకుండా దీనికి ఇది ఒకటి ఉందండి, ఈ సైజ్ చేసి చిన్న స్మాల్ సైజ్ చేసుకోవటం ఉందన్నమాట దీనికి ఆప్షను. ఇలా నేను మడత పెట్టేసి దీన్ని ఇలా పెట్టేసి ఒక కవర్లో పెట్టి బీరువాలో పెట్టుకుంటాను. ఎలాంటి దుమ్ము ధూళి పట్టకుండా చాలా బాగుంటుందన్నమాట. నేను అందుకే ఈ వీడియో చేశాను. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇలాంటి బ్యాగులు ఉంటే ఇలా చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, మనం పిండి మిగిలినప్పుడు, గోధుమ పిండి మిగిలినప్పుడు ఆయిల్ కవర్లోనే వేసేసి చక్కగా దీనికి పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే అది ఎన్ని రోజులు అదే ఫ్రెష్గా ఉంటుంది, కలర్ కూడా మారదనమాట, మెత్తగా ఉంటుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.